పెంచలకోన క్షేత్రంలో ప్రారంభమైన వర్షం. ఈ వర్షాన్ని బ్రహ్మోత్సవాలు అయిన తర్వాత వర్షం పడడం ఆనవాయితీగా ఉంటుంది. ఈ వర్షాన్ని ఎంగిళ్ళ వాన అంటారు. ఈ బ్రహ్మోత్సవం సమయంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడం, అదేవిధంగా ఇక్కడంతా కూడా కొంచెం అశుభ్రంగా ఉండడం జరుగుతుంటుంది. ఈ వాన వచ్చి మొత్తం అంతా కూడా క్షేత్రాన్ని శుద్ధి చేస్తుందనే ఇక్కడ పూర్వం నుంచి వచ్చే ఆనవాయితీ ఇది. అదేవిధంగా ఈసారి కూడా వర్షం పడుతుంది.
మామూలుగా.